మనమందరం కూడా ఒక రెండు విషయాలు పూర్తిగా ఏకీభవిస్తాం. అందరం కూడా వేదిక మీద ఉన్నవాళ్ళు, వేదిక కింద ఉన్నవాళ్ళు, బయట ఉన్నవాళ్ళు అందరం అంగీకరించే రెండు అంశాలు ఏమంటే, నెంబర్ 1, ఆర్థిక అంశాల విషయంలో చాలా మార్పులు వచ్చాయి. ప్రత్యేకించి న్యూ ఎకనామిక్ పాలసీస్ వచ్చిన తర్వాత 50 ఏళ్ల క్రితమో 60 ఏళ్ల క్రితమో లేదా మన పార్టీ ఆవిర్భవించినప్పటికి ఇప్పటికైతే పూర్తి తారుమారు అయిపోయింది. మనము కమ్యూనిస్ట్ పార్టీలో చేరేటప్పటికి ఉన్న దానికి ఇప్పుడు చూస్తే కూడా
ఇక్కడ కూర్చో.
చాలా పెద్ద ఎత్తున మార్పులు వచ్చినాయి, తీవ్రమైన మార్పులు వచ్చినాయి ఆర్థిక అంశాలు.
ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు ఇది మాట్లాడడం అయిపోవాలి, ఇది నొక్కేస్తే ఆగిపోవాలి.
రెండో అంశం, మనమందరం కూడా ఏకీభవించి అంగీకరించినా అంగీకరించకపోయినా ఇవాళ కమ్యూనిస్టుల బలం తగ్గింది, మన ప్రభావం తగ్గింది.
బటన్ బటన్ ఉంటుంది, అదే బటన్, ఎర్ర బటన్.
ఒక మాటలో చెప్పడం, మన ఉద్యమాలు మనం చేస్తున్నామని చెప్పినప్పటికీ ఆ ఉద్యమాల ప్రభావం కూడా తగ్గింది.
ఇది 0 0 దాంట్లో అంటే
కొన్ని సందర్భాల్లో ప్రభుత్వాలు అసలు ఖాతాను వేసే పరిస్థితి కూడా లేకుండా పోయింది.
ఆపేసి
మరి ఒకే తరతమ భేదాలతో మాకెక్కువ ఉంది మాకెక్కువ ఉంది అని మనం చెప్పుకోవచ్చు, కానీ ఎవరికి ఎక్కువ ఉన్నా మొత్తం మీద, ఎందుకంటే దీంట్లో ఎవరిని కూడా తక్కువ అంచనా వేసేయట్లేదు. అందరూ కూడా ఈవెన్ ఇవాళ అడవుల్లో ఉండి సాయుధ పోరాటం చేస్తున్న కామ్రేడ్స్ కూడా ఈవెన్ వారి త్యాగాలు కూడా మనం తక్కువ అంచనా వేయడానికి లేదు. వాళ్ళు కూడా, ఎందుకంటే అన్నిటికంటే పెద్ద త్యాగం ప్రాణం త్యాగం. అలాంటి ప్రాణత్యాగానికి కూడా సిద్ధమై తుపాకులు చేత పట్టుకొని వాళ్ళు అడవుల్లో ఉన్నారు. వారు కమ్యూనిస్టులే. మనం బయట పార్లమెంటరీ పద్ధతిలో చేసేవాళ్ళు లేదా సెమీ పార్లమెంటరీ పద్ధతులు అనేవాళ్ళు, ఇంతమంది మనం కమ్యూనిస్టులు ఉన్నప్పటికీ అందరం కూడా అంగీకరిస్తున్న అంశం ఏమంటే దేశవ్యాప్తంగా కమ్యూనిస్టుల బలం తగ్గింది, కమ్యూనిస్టుల ప్రభావం తగ్గింది, మన ఉద్యమాల ప్రభావం కూడా తగ్గిపోయింది. అది ఒక్కోసారి బాధ కలుగుతుంది, కానీ నిజంగా మన కమ్యూనిస్ట్ పార్టీలు మన విప్లవం చేస్తాం, విప్లవం అనేది దాన్ని ఇప్పుడు చెప్పేది తగ్గించారనుకో, కనీసం అధికారం అనే మాట కూడా అనడంలే మనం. అధికారము ధైర్యంగా మేము అధికారం లేక వస్తాం, అధికారం కోసం మేము ప్రయత్నం చేస్తాం, అధికారం కోసం పోరాడుతున్నాం అనేది కూడా గట్టిగా చెప్పలేకపోతున్నాం. అది మానసికంగా కింది స్థాయి వరకు మన పార్టీలో ఎట్లా పోయిందంటే, ఇప్పుడు ఒకే రాజ్యాధికారం అంటే మొత్తం పార్లమెంటే పట్టుకోవాలి, పార్లమెంట్లోనే మనం ఇది సాధించాలి, మెజారిటీ సాధించాలి.
పోనీ అది పక్కన పెడితే కనీసం రాష్ట్రాల్లోనన్నా మనం అధికారం వద్దామంటే ఓకే, కేరళ రాష్ట్రంలో మనం అధికారంలో ఉన్నాము, మిగతా రాష్ట్రాల్లో మనం అధికారం వస్తామనేది కూడా అది కూడా అనలే. ఇప్పుడు చివరికి మనం ఎక్కడికి ఆలోచిస్తున్నామంటే అసెంబ్లీలో మనకు ప్రాతినిధ్యం ఉండాలి కదా అనే దానికి వచ్చాం. అసెంబ్లీలో మనకు కూడా కొంతమంది ఎమ్మెల్యేలు ఉంటే మనం బయట జరిపే పోరాటాల గురించి వాళ్ళు లోపల మాట్లాడతారు కాబట్టి దానికోసం మనం ప్రయత్నం చేసే స్థాయికి వచ్చాం. పోనీ అసెంబ్లీ అని అయితే రాష్ట్రానికంతా నీకు బలం ఉంటే కానీ అది కాదు. ఈవెన్ ఒక జడ్పీని పట్టుకున్నామనేది కూడా మనకు ఉండదు, జడ్పీలో కూడా ప్రాతినిధ్యం కాదు. మనం చివరికి ఎంత తగ్గిపోయింది మన బలం అంటే కనీసం ఒక మండలం గెలుద్దాము, ఒక మున్సిపాలిటీ గెలుద్దాం అనేది కూడా లేకోకుండా మనకు మున్సిపాలిటీలో ప్రాతినిధ్యం ఉంటే బాగుంటుంది, జడ్పీలో ప్రాతినిధ్యం ఉంటే బాగుంటుంది అని చెప్పుకునే ఒక స్థాయికి వచ్చేసింది. కాబట్టి అంటే మనం అందరం కూడా మనకు తెలుసో తెలియకో మన కళ్ళ ఎదురు జరుగుతున్న వాస్తవం ఏమంటే మన బలం తగ్గి ఆలోచనలు కూడా అక్కడికే చెప్పారు. నిజంగా మనం పూర్తి సంకుచ, దాన్ని ఏమంటారంటే అల్ప సంతోషం. నాకు ఈ కమ్యూనిస్టులంతా ఇంతగా అల్ప సంతోషులు మాదిరి మనం ఎవరైనా ఒక మున్సిపాలిటీలో 2 కౌన్సిలర్లు గెలిస్తే చాలు, మేము 2 కౌన్సిలర్లు గెలిచాము దాన్ని గర్వంగా చెప్పుకునే స్థాయికి వచ్చేసి రాజ్యాధికారం కావాలి, ఇలా ఇప్పుడున్న దీన్ని ధిక్కరించాలి, మనం పరిపాలన చేయాలి అనేవన్నీ అవి పక్కకు పోయి మనము అదే అల్ప సంతోషం, ఎవరితోనో ఒకరితో కలుసుకొని మనం కొన్ని సీట్లు వస్తే చాలు, మనకు కూడా ప్రాతినిధ్యం ఉంటే చాలు అనే స్థాయికి మనం పోయాం. గతంలో ఏమంటే ఓకే పార్టీ చీలినప్పుడు అప్పుడు మేము పార్టీలో లేము కాబట్టి సరిపోయింది. పార్టీ చీలినప్పుడేమో కొన్నాళ్ళు ఒకరికొకరు తగాదాలు పడి ఒకరి మీద ఒకరు విష ప్రచారం చేసుకొని ఒకరికొకరు కొట్టుకొని అంత దూరం పోయాం. ఇప్పుడు అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు అవన్నీ ఏమనడం లే. ఇప్పుడంతా అంతగా మనము పెద్ద భేదాభిప్రాయాలు అంతా ఇది చేసుకోవడం లే. కానీ బాధాకరమైన అంశం ఏమంటే 1925లో సిపిఐ ఆవిర్భవించిన ఆ సంవత్సరమే భారతదేశంలో ఆర్ఎస్ఎస్ కూడా ఆవిర్భవించింది. సేమ్ ఇయర్ ఆర్ఎస్ఎస్ అదే సంవత్సరం వచ్చింది. అది కూడా అనేక ఇబ్బందులు అది ఇది పడింది. అల్టిమేట్గా ఇవాళ దేశ రాజకీయాలు శాసించే ఏకైక సంస్థ ఏదైనా ఈ దేశంలో ఉంది అంటే ఇవాళ అది ఆర్ఎస్ఎస్.
ఓకే, బీజేపీ సొంతంగా అధికారం వచ్చిందా లేదా ఇంకా కొంతమంది కలుపుకున్నాడా, అవన్నీ రెండే విషయాలు, వేరు వేరు విషయాలైనా ఇవాళ దేశ రాజకీయ రంగాన్ని శాసిస్తున్న సంస్థ ఆర్ఎస్ఎస్. వాళ్ళు ఎదగలిగారు, వాళ్ళే మరి స్వతంత్ర పోరాటంలో వాళ్ళు పాల్గొన్నది లేదు, త్యాగాలు చేసింది లేదు, ఇతరేతర ఉద్యమాల్లో కూడా వాళ్ళు పెద్దగా ఎక్కడ కనపడరు. భారతదేశంలో మతాన్ని ప్రాతిపదికగా తీసుకొని ప్రజలను ఇది చేస్తూ ప్రభావితం చేస్తూ ఇవాళ దేశాన్ని మామూలు పద్ధతుల్లో కాదు, తమ ఇష్టారాజ్యంగా ఆర్ఎస్ఎస్ అజెండాను పూర్తి స్థాయిలో కింది స్థాయి వరకు తీసుకోవడానికి వ్యవస్థలంతా తమ గుప్పెట్లో పెట్టుకునే పద్ధతుల్లో వాళ్ళు ఇవాళ పరిపాలన చేసే పరిస్థితి ఉంది. మరి సేమ్ 1925లో మనము పుట్టాము, 1925లోనే ఆర్ఎస్ఎస్ ఆవిర్భవించింది. కాబట్టి ఏమంటే ఏదో రొటీన్గా చేసుకుంటా ఉంటాము, ఇది చేస్తాము, ఉద్యమాలు చేస్తూ ఉన్నాము అని అల్ప సంతోషంగా ఉండడమా, లేకపోతే దేశంలో ఒక క్రియాశీలమైనటువంటి ప్రభావవంతమైనటువంటి వామపక్ష రాజకీయాలు, కమ్యూనిస్టు రాజకీయాలు మనం తీసుకోవడం అనేది అది కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా చర్చ జరగాలి, పూర్తి స్థాయిలో జరగాలి. ఏదో వ్యక్తులు, కొంతమంది సమస్యలు లేదా పార్టీలు, ఇది ఏదో వ్యక్తులకున్న భేదాభిప్రాయాలు. నేను మాత్రం గ్యారంటీ చెప్తా, 1964లో పార్టీ చీలిందంటే ఆ రోజు అకారణంగా చీలిందని నేనైతే అనుకోను. ఖచ్చితంగా ఆ రోజు కొన్ని అంశాలు ముందుకు వచ్చాయి. భారతదేశంలో విప్లవాన్ని ఏ రకంగా జయప్రదం చేయాలనే అంశం పైన, లేదా అంతర్జాతీయంగా వచ్చిన విభేదాలు, ఆ రోజు ఏదో నాయకులకు ఒకరికొకరు సరిపోక వాళ్ళంతా పార్టీని చీల్చారని చెప్పి వాళ్ళ మీద అభాండాలు వేయాల్సిన పని లేదు. ఆ రోజు కొన్ని సీరియస్ అంశాలు ముందుకు వచ్చినాయి, ఆ రోజు పార్టీ చీలిపోయింది. తర్వాత ఎన్నో చీలినాయి, ఎన్నో చీలికలు చీలికలు అయినాయి. అప్పుడైనా కాబట్టి ఇంకా ఎన్నేళ్ళైనా ఇట్టే ఉండాలన్నా, ఉండాల్సిన అవసరం ఉందా, ఇట్టే ఉండాలన్నా, మనమేమన్నా అదేనా ఇదే మనమేమన్నా అంతా ఇదే అంటే జడత్వం ఉన్న వాళ్ళమా, ఎందుకు డిస్కస్ చేయకూడదు? ఇవాళ నాకు చాలా సంతోషం ఏమంటే ఇక్కడ మన మీటింగ్ జరుగుతున్న ఈరోజే రెండు కమ్యూనిస్టు గ్రూపులు వారు ఎంబీ భవన్లో సమావేశమై వాళ్ళ విలీన సభ జరుపుకుంటూ ఉన్నారు. చాలా సంతోషం. ఇవాళ వాళ్ళు విలీన సభ జరుపుకుంటున్నారంటే ఉన్నట్లుండి ఈరోజు జరుపుకుంటారని కాదు, దానికోసం ఎంతో వాళ్ళ ప్రయత్నం, ఒక చిత్తశుద్ధితో కూడిన ప్రయత్నం వల్లనే వాళ్ళు కలిసి వాళ్ళ ఒక సభ జరుపుకొని ఒక పార్టీగా ఏర్పడింది. కాబట్టి ఏమంటే వాళ్ళ దేశవ్యాప్తంగా కూడా దీనిపైన చర్చ జరగాలి.
మనం ఎందుకు ఈరోజు మనం బలాన్ని కోల్పోయాం, తర్వాత మనం ప్రభావితం చేయలేకపోతా ఉన్నాం. కాబట్టి అంటే ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలపై రాజకీయంగా, అదేవిధంగా ఇతరేతర అంశాలు కమ్యూనిస్ట్ పార్టీల్లో కూడా ఇవాళ ఈ చర్చ జరగాలి. నిజంగా చెప్పాలంటే చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తే పెద్ద కష్టమేం కాదు. కలవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కలిసి ముందుకు సాగితే నేను ఓకే, మిగతా విషయాలు ఏమో కానీ నేను గ్యారంటీగా చెప్పగలను, భారతదేశంలో ఇంత అధ్వానంగా మన పరిస్థితి అయితే ఉండదు, ఖచ్చితంగా చెప్పగలను. కోట్లాది మంది కష్టజీవులు ఇప్పుడు చాలామంది మనకి ఉద్యమాలు వస్తున్నారు. ఎవరు వస్తున్నారు? వాళ్ళ ఆర్థిక అంశాలపైన మనతో వస్తున్నారు. రాజకీయాలు వాళ్ళు రావడం లేదు. నీ పోటీ చేసి నీకు ఓటు కూడా వేయడం లేదు.